Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వాక్యం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆమేన్. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు నమ్మకస్తులు భూమి మీద మనకు చాలా అరుదుగా కనిపిస్తారు. నమ్మకస్తుడు ఏ విధమైన లక్షణాలను కలిగి ఉంటాడు అంటే, భూమి మీద నమ్మకస్తుడైన వాడు ఎవరికి హాని తలపెట్టడండి. భూమి మీద నమ్మకస్తుడైనటువంటి వాడు తన పొరుగువానిది ఏదీ ఆశించడు. తనకు అప్పగింపబడిన పనిని శక్తి లోపం లేకుండా చేస్తాడు. ఎదుటివారి మీద కొండెములు చెప్పడు. మిక్కిలి కొంచెములను తన నమ్మకత్వాన్ని కోల్పోడండి. తన యజమానునికి హాని తలపెట్టడు. ఉదాహరణగా మనం తీసుకుంటే గనక, యోసేపు తన జీవితంలో తన సహోదరుల ద్వారా అమ్మబడి ఇతర దేశములకు తనకు తనది కాని దేశమునకు తను కొనిపోబడినప్పుడు అక్కడ తన నమ్మకత్వాన్ని, తన భక్తిని కాపాడుకుంటాడు. తను తన యజమానుడు ఏ పని అప్పచెప్తే ఆ పనిలో నమ్మకముగా పనిచేయడం నేర్చుకున్నాడు. ఇది కేవలము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలనే తను చేయగలిగాడు. యోసేపు తన యజమానునికి తన యజమానునికి ఆయన దయ కలిగిన వాడయ్యాడు. తన యజమానుని పట్ల మనకు మన యజమానుని పట్ల మనకు ఎప్పుడు దయ కలుగుతుందండి? మనం చేసేటువంటి పని నమ్మకముగా ఉన్నప్పుడు, మన యజమానునికి మన మీద నమ్మకం కలిగినప్పుడు. యోసేపు తన జీవితంలో తనకు అప్పగింపబడిన పనిలో ఎప్పుడూ కూడా నిర్లిప్తత చేయలేదండి. తనకు అప్పగింపబడిన పనిని చాలా నమ్మకముగా చేశాడు. కాబట్టి ఆయన మిక్కిలి కొంచెముగా ఉన్నప్పుడు కొద్దిగా దీవించబడ్డాడు. మిక్కిలి నమ్మకముగా ఉన్నప్పుడు ఎక్కువగా దీవించబడ్డాడు. ఆ దీవెన ఎంతవరకు వెళ్ళిందంటే, ఒక ఆ దేశమునకు అమ్మబడి ఆ దేశములో మరి దాసుడుగా ఉన్నటువంటి తనను దేవుడు ఆ దేశానికే ప్రధానమంత్రి అయ్యేటట్టుగా ఆశీర్వదించాడు. ఇది కేవలము యోసేపు జీవితంలో దేవుని యందు దేవుని యందు భయభక్తులు నిలపడం ద్వారానే అది సాధ్యమైందండి. దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు నిలిపాడో తనకు అప్పగింపబడిన పనిలో అంత నమ్మకత్వాన్ని చూపించాడు. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాడు. నమ్మకస్తుడు తన చెలికాని మీద నింద మోపడండి. నమ్మకస్తుడు ఇతరుల పట్ల పక్షపాతం చూపడు.
నమ్మకస్తుడు ధనమును ప్రేమించడు, అది తనకు మరణము వరకు కూడా ఆ నమ్మకత్వాన్ని కోల్పోడండి. ఇలాంటి నమ్మకస్తులు భూమి మీద ఉన్నారా అని మనం ఆలోచిస్తే, దేవుడు నమ్మకస్తులైన వారి గురించి ఏమన్నాడు? నమ్మకస్తులైన వారు భూమి మీద ఉన్నారేమోనని ఆయన పైనుండి పరిశీలన చేశాడంటండి. ఎలాగునా అంటే, దేవుడు పై ఆకాశము నుండి భూమి మీద ఎవరైనా నమ్మకస్తులు ఉన్నారేమోనని చూశాడండి. కీర్తనల గ్రంథము నూట ఒకటి ఆరులో ఆయన అంటున్నారు కదా, నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. ఆహా, ఎలా మాట్లాడుతున్నారు చూడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. తన యొద్ద, ఆయన యొద్ద నివసించాలని దేశంలో నమ్మకస్తుల వారిని ఆయన కనిపెడుతున్నట్టండి. ఆకాశము నుండి ఆయన చూస్తూ ఉన్నాడు. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు అన్నాడండి. దేవుడు నమ్మకస్తులైన వారిని ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు. అయితే భూమి మీద ఉన్నటువంటి నరులు తమ తమ చెడు దృష్టి వలన ఆస్తి కోసం ఆతురపడుతున్నారు తప్ప, తర్వాత బహుమతుల కోసం వేగిరపడుతున్నారు. కానీ మోసం చేత ధనము సంపాదించాలని తమ నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, లూకా సువార్త పదహారు పదిలో అంటున్నారు, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉంటాడు. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉంటాడు. చూడండి, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉంటాడు. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి ఈ వాగ్దానము ద్వారా ఒకవేళ నీ జీవితంలో నమ్మకత్వాన్ని కోల్పోయావా, ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు చేసే పనిలో నమ్మకత్వాన్ని కోల్పోయావా? ఇతరుల పట్ల నీవు చెడు దృష్టి కలిగి ఉన్నావా? నీ పొరుగువానిది ఆశిస్తున్నావా? నీది కాని దాని మీద నీ కన్ను పడిందా? ఒకవేళ దేవుడు ఆకాశం నుండి నిన్ను పరిశీలన చేస్తున్నాడు. ఈరోజే నీ హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే యోసేపు ఏ విధంగా ఆశీర్వదింపబడాడో ఆ రీతిగానే నీవును ఆశీర్వదింపబడదువు. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేయి. ప్రియమా నమ్మకము కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమునకు ఆద్యుడా, నీకు స్తోత్రము నాయన. నీ యందు నమ్మిక ఉంచువారు పొరుగువానిది ఏదిని ఆశించడు నాయన. నీ యందు నమ్మిక లేని వారు మరి ధనము మీద, పొరుగువాని దాని మీద ఆశపడతారు నాయన. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారిలో ఎవరైనా సరే తనది కాని దాని కొరకే ఆశపడుతున్నట్లయితే, తన నమ్మకత్వాన్ని కోల్పోయినట్లయితే, తను చేస్తున్న పనిలో జాగు చేస్తున్నట్లయితే అట్టి వారిని నైనా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారి మనసులను మార్చండి. మీ యందు నమ్మిక ఉంచి మీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, ఆకాశం నుండి మీరు ప్రతి వారిని నమ్మకస్తులైన వారిని పరిశీలన చేస్తున్నారని వారి గుర్తిరిగి ఈరోజే తన జీవితంలో నమ్మకత్వాన్ని పొందుకోవడానికి సహాయం దయచేయమని, ఈ వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప మేలును కలుగచేసి నీవే మహిమా ఘనత ప్రభావములు పొందమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకనామం పేరట అడిగి వేడుకుంటూ నాము తండ్రి. Amen, amen, amen.